Hello guys, welcome back to our channel Neha official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. టుడే నేను మా పిల్లల కోసం సున్నుండలు చేయబోతున్నాను. అలాగే ఆ రెసిపీ మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. 2 కప్పులు మినపగుళ్ళు, 2 కప్పులు పంచదార. తీపి ఎక్కువ తింటే కనుక ఇంకొంచెం పంచదార వేసుకోండి, తీపి తక్కువ తిన్న వాళ్ళైతే సరిపోయిద్ది. సరిపడినంత నెయ్యి.
2 కప్పులు మినపగుళ్ళు వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఫస్ట్లో ఏమో హై ఫ్లేమ్ పెట్టండి, తర్వాతనేమో లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అలా కలుపుతూనే ఉండండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా, ఓకేనా?
చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనమేమో 2 టీ స్పూన్ల బియ్యం వేసుకోవాలి. ఎందుకంటే అలా ఉంచామనుకోండి నోటి చుట్టుకుపోతాయి కదా, బియ్యం వేసామనుకో టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ వేడికి ఈ బియ్యం అనేవి తొందరగా ఏగిపోతాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి బియ్యం వేసుకున్నాక. ఈ వేడి చల్లారనివ్వాలి. ఈలోపు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు పంచదార మినపగుళ్ళు విడివిడిగా మిక్సీ పట్టుకుందాం.
2 కప్స్ షుగర్, 4 యాలక్కాయలు. ఈ పంచదార ఈ యాలకులు ఇప్పుడేమో మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పంచదార పొడి అంతా ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న మినపగుళ్ళు ఉన్నాయి కదా, ఇవి కూడా మిక్సీ పట్టేసుకోండి. ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసుకుందాం మనం. ఇంకొంచెం మెత్తగా పట్టుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ ఆఫ్ చేసేసుకుని చూసుకోవాలి. ఇదిగోండి మెత్తగా అయిపోయింది కదా. ఇదిగోండి చూడండి మెత్తగా అయిపోయింది కదా. ఇలా ఉండ చుట్టుకుని చూసుకోండి. ఇదిగోండి ఇలా అయితే అయిపోయినట్టే. ఇలా పొడి పొడిగా కాకుండా ఇలా అవ్వాలి. ఇది కూడా మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం షుగర్ పౌడర్ వేసుకుంటూ ఓకే ఇలా మిక్స్ చేసుకోండి. తీపి కొంచెం, ఇది కొంచెం టేస్ట్ చేసి చూడండి.
ఇప్పుడు ఇది మిక్స్ చేసాం కదా మనం, ఇది కొంచెం టేస్ట్ చేద్దాం. ఇంకొంచెం వేసుకోండి షుగర్ పౌడర్. మళ్ళీ మిక్స్ చేయండి. సరిపోలేదు, ఇంకొంచెం వేసేసుకోండి, వేసేసుకోండి మొత్తం సరిపోయింది. ఓకే, సరిపోయింది. ఇప్పుడు అంతా మొత్తం ఒకేసారి చుట్టుకోకుండా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుని కొంచెం కొంచెం ఉండలు అనేది చుట్టుకోండి. ఓన్లీ నెయ్యితోనే చుట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా రౌండ్గా చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారుగా, అన్నీ మొత్తం ఇలాగే రౌండ్గా చేసుకుని పక్కన పెట్టుకుని స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు తీసుకుని తినచ్చు.
అలా పిండి అంతా నెయ్యి వేసుకుని ఉండలు చుట్టేసుకోవాలి.
ఇలా మీకు కావాల్సిన సైజులో ఉండలు చుట్టి పక్కన పెట్టుకోండి.
ఇలా ఈ సున్నుండలు అనేవి చుట్టుకున్నాం కదా, మిగతా పిండి అంతా కూడా ఇలాగే చుట్టుకోవాలి. సింపుల్ అండ్ టేస్టీ సున్నుండలు ready. Please subscribe my YouTube channel Neha Official. Please like, share and comment. Video నచ్చినట్లయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye guys, love you all.